అందరికీ నమస్కారం. నా మొదటి వీడియోలోకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీ అందరికీ నా రాయలసీమలో ఉన్న ప్రకృతిలో ఉన్న అందాలను నేను చూస్తూ మీకు చూపిస్తాను. ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఒక దేవస్థానాన్ని చూపిస్తాను. ఆ దేవస్థానం కోడుమూరు నుంచి డెబ్బై ఆరు లేదా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫస్ట్ కోడుమూరు నుంచి ఎమ్మిగనూరు పోవాలా. ఎమ్మిగనూరు పోయిన తర్వాత అక్కడి నుంచి ఉరుకుందుకు పోవాలా. అదేనండి, ఈరోజు నేను ఉరుకుందు ఈరన్న స్వామిని దర్శించుకోవడానికి పోతున్నా. నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. sri lakshmi narasimha వీరన్నగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఉరుకుందు. ఈ ఆలయం కర్నూలు జిల్లా కౌతాలం మండలంలోకి వస్తుంది. ప్రతి అమావాస్య రోజు స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది వస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అయితే ఇంకా ఎక్కువ వస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఉరుకుందులో ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి, అదే ఉరుకుందు ఈరన్న స్వామికి ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. చాలా పవర్ఫుల్ గాడ్. ఒకప్పుడు చిన్న గుడిగా ఉన్న ఈ దేవస్థానం ఇప్పుడు చాలా పెద్దగా మారిపోయింది. మీకు ఈ రోజు ఆ గుడిని చూపిస్తాను, చూసేయండి.
A few minutes later.
ఇదే మిత్రులారా ఉరుకుంద ఈరన్న స్వామి క్షేత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
Om Namo Bhagavate Vasudevaya.
ఆయనెవరు?